Hi friends, welcome to my channel ismartadvitavlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. యావరేజ్ గుళ్ళు ఫస్ట్ చూపించినవి అయితే ఇది పిస్తా పప్పు, అలానే ఇది గుమ్మడి గింజలు. ఎవరికైనా సరే మోకాళ్ళ నొప్పులు ఉంటే గుమ్మడి గింజలు నానబెట్టుకొని తింటే తగ్గుతాయి అన్నమాట. జీడిపప్పు అచ్చు, అలానే వాల్నట్స్, కిస్మిస్ కూడా ఉంటుందండి. ఇదంతా మా ఫ్యాక్టరీ. చాలామంది వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇది యావరేజ్ గుళ్ళు, పెద్ద గుళ్ళు కూడా ఉంటాయి. కొత్త జీడిపప్పు అన్నమాట. అలానే మా వర్కర్స్ వర్క్ చేస్తున్నారు, అది కూడా మీకు లైట్గా చూపించాను. ఎండాకాలం కదండి, బాగా చెమటలు పట్టేస్తున్నాయి. అలాగనే ఈ పెద్ద గుళ్ళు మనం ప్యాకింగ్ చేసేటప్పుడు బాగా పెద్ద పెద్దగా ఉన్న గుళ్ళన్నీ ఏరుకొని అలానే ఎదురు పేర్చుకుంటాము. అందుకని నేను ఏరుతున్నాను. జీడిపప్పుకి dryfruits కి అందరూ ఆర్డర్ చేయండి. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా డౌటు ఉంటే మాత్రం, అంటే అమౌంట్ వేస్తే పప్పు వస్తుందా లేదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. మా ఈ 1500 వీడియోలు దాకా ఉంటాయి యూట్యూబ్లో, ఒకసారి చెక్ చేయండి మా వీడియోస్ అన్నీని.